Hi friends, welcome to Voice of Godavari. Weekend అయితే మా ఫ్యామిలీ అంతా కలిసి మా మామిడి తోటలో చిన్న పార్టీలా చేసుకున్నామండి.
చూసారు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. Family party.
So అక్కడికి అన్నీ తెచ్చుకొని తోటలోనే వంట చేసుకుని తిన్నామన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపించిందండి చాలా రోజుల తర్వాత. ఇన్ కేస్ మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. మేమైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని అయితే షేర్ చేసుకుని వంట అయితే కంప్లీట్ చేసామన్నమాట. సో ఇలాగా కట్టెల పొయ్యి మీద వండిన వంట కూడా చాలా టేస్టీగా ఉంటుందండి.
అదే చేస్తున్నాను. పెట్టిన తర్వాత మేము మేము కూడా చూడాలి కదా.
సో మా కృతిక్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది, ఎందుకంటే ఎప్పుడు ఆ స్టవ్ మీద అది వండిందే కానీ ఇలాగా వీడికి స్టైల్లో ఎప్పుడూ చూడలేదనమాట.
వెల్లుడు శ్రావణి, శ్రావణి ఊరు వచ్చిందని వంట చేపిస్తున్నాం.
వాడికి చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఏంటని చూస్తున్నాడు. అప్పుడప్పుడు ఇలాంటివి చూస్తేనే వాళ్ళకి కూడా అర్థమవుతుందండి మన ఒరిజినల్ లైఫ్ స్టైల్ ఏంటనేసి.
ఇంకో ఏ కృతి,
ఎంతసేపు ఆ సిటీలో నాలుగు గోడల మధ్యలో అలా అలా ఉండడమే కాదండి, ఇలా కూడా తెలియాలి కదా వాళ్ళకి ఈ లైఫ్ స్టైల్ కూడాని. సో ఎంతైనా తోటలో నేచర్, ఆ చల్లని గాలి అలాగ ఆడుకుంటూ ఉంటే ఆడి చాలా బాగా ఎంజాయ్ చేశాడండి.
శ్రావణి మాస్టర్ చెఫ్.
సో అందరం ఒక్కొక్క పని షేర్ చేసుకుని అలా వంట అయితే కంప్లీట్ చేసేసాము.
ఏం అవసరం లేదు.
సో వంట కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. ఎంతకన్నా ఎంతైనా కట్టెల పొయ్యి మీద వంట కదా, సో చాలా బాగుంది. సో ఫుడ్ అయిపోయిన తర్వాత అయితే అందరూ కొంతసేపు రిలాక్స్ అయ్యారు అలాగా. ఇంకా స్నాక్స్ టైం కూడా అయిపోయిందండి. స్నాక్స్ ఏంటంటే అక్కడ తేగల పాత్ర ఉందన్నమాట. సో ఆ పాత్ర తవ్వి తేగలు తీశారు. సో అవి కూడా ఆడతా పాడతా ఉడకబెట్టారనమాట. సో ఎంతన్నా ఇప్పుడు పిల్లలకి మ్యాక్సిమం తేగలంటే కూడా తెలియనే తెలియదు, తినరే తినరు. ఎందుకంటే ఆ పిజ్జాలు, బర్గర్లు ఇలాంటివి అలవాటు అయిపోయి ఇవేంటో కూడా తెలియని పిల్లలు కూడా ఉన్నారు. సో అప్పుడప్పుడు ఇలాంటివి కూడా పెడతా ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది. అందులోని ఆర్గానిక్ ఫుడ్ కదండి, మంచిది కూడాని. సో స్నాక్స్ లాగైతే మేము ఇలాగా తేగలను అయితే ఉడకబెట్టేసుకుని పొయ్యి మీద పెట్టి మంచిగా కూర్చొని అందరూ మీటింగ్ వేసామన్నమాట. సో కొంతసేపు అలా టైంపాస్ చేసేసరికి తేగలు కూడా ఉడికిపోయినాయి. స్నాక్స్లా తేగలు తినేసి మంచిగా టీ పెట్టుకుని తాగేసాం అనమాట. తాగేసి ఇంకా ఈవినింగ్ అయితే కొంతసేపు అలా అటు ఇటు తిరిగి మొత్తం గడిపి సాయంత్రానికి అయితే ఇంటికి వెళ్ళామండి. చాలా బాగా అనిపించింది అసలనే. అంతన్నా ఈ లైఫ్ స్టైల్ వేరండి అసలనే. ఎంతన్నా విలేజ్ విలేజేనండి. ఎంత అలా ఉన్నా ఏసీల్లో ఉన్నా కానీ దీనికి సాటి ఏమీ ఉండదండి. Thanks for watching. Please like, share and subscribe to Voice of Godavari.
ఇంకోటి ఇంకో దాని దగ్గరికి వెళ్దాం.